Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ కోడిగుడ్డు టమాటా కర్రీ. ఈ కోడిగుడ్డు టమాటా కర్రీని బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా, సింపుల్గా, త్వరగా ప్రిపేర్ చేసుకునే విధంగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. మరి ఈ కర్రీని తయారు చేయడం కోసం ముందుగా 4 ఎగ్స్ని తీసుకొని వాటిని బాయిల్ చేసుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీద దానికి సగం వరకు వాటర్ పోసుకొని అందులో 2 స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకుంటే మనకి ఎగ్ బాయిల్ అయ్యేటప్పుడే సాల్ట్ పడుతుంది, బాగుంటుంది టేస్ట్. ఇందులోకి 4 ఎగ్స్ని పెట్టేసుకొని బాయిల్ చేసుకోవాలి. దీని మీద మూత పెట్టేసుకొని 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఎగ్స్ బాగా బాయిల్ అవుతాయి. నెక్స్ట్ వేరొక స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో పావు కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే 2 రెమ్మల కరివేపాకు ఆకు, 4 పచ్చిమిరపకాయలని మజ్జిగా కట్ చేసి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు పచ్చిమిరపకాయలని బాగా వేగనివ్వాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు తాలింపు గింజల్ని వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు గింజల్ని కూడా కాస్త చిటపట్లాడనివ్వాలి. నెక్స్ట్ ఇందులోనికి మనము 2 పెద్ద ఉల్లిపాయలను తీసుకొని సన్నగా కట్ చేసి పేస్ట్ లాగా మిక్సీ వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే 1.5 స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్, ఫ్రెష్గా రుబ్బిన జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటే మనకి దీంతో కర్రీ అనేది చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోకి 4 పెద్ద టమాటాలని ముక్కల్లాగా కట్ చేసి టమాటా ప్యూరీని రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ ప్యూరీని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ ప్యూరీ, టమాటా ప్యూరీ రెండు బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కాస్త మగ్గిపోవటానికి ఇందులోకి పావు చెంచా వరకు పసుపు, 2 టేబుల్ స్పూన్ల సాల్ట్, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ఎగ్ గరం మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాస్ అన్నీ ప్యూరీలో బాగా మిక్స్ అయ్యే విధంగా గరిటెతో ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ప్యూరీ మీద మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. టమాటా ఆనియన్ ప్యూరీ అనేది కంప్లీట్గా మగ్గిపోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే కింద మాడిపోతుంది కర్రీ అనేది. సో ఈ విధంగా మగ్గనివ్వాలి. నెక్స్ట్ మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. టోటల్గా 15 to 20 మినిట్స్లో మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, వాటి మీద పెంకు తీసేసి ఎగ్స్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఈ ఎగ్స్కి చాకుతో 3 సైడ్స్ ఘాట్లు పెట్టుకోవాలి. అప్పుడు ఈ కర్రీ అనేది మనకి ఎగ్ లోపలికి వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, మన ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఎగ్ టమాటో కర్రీ రెడీ అయిపోయింది. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.